హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను mamidikaya pulihora చూపిస్తాను. మామూలుగా అందరం మామిడికాయ చిత్రాన్నం చేస్తాము కదా, mamidikaya pulihora కూడా టేస్టీగా ఉంటుంది. కొంతమంది చింతపండు వాడరు, కాళ్ళ నొప్పులని అల్సర్ అని చింతపండు వాడరు. ఇలాంటి వారు మామిడికాయతో పులిహోర చేసుకోవచ్చు. ఇది ప్రాబ్లం ఉన్న వాళ్ళే కాదు, ఎవరైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి ఎలా చేయాలో.
డ్రై రోస్ట్ చేసుకోవాలి అన్నీ. శనగపప్పు ఒక స్పూను, అంటే ఒక గ్లాస్ అన్నానికి చూపిస్తున్నాను అనమాట. అంటే గ్లాస్ అంటే ఈ గ్లాసు అన్నం అనమాట, అంటే 100 గ్రాముల బియ్యం. ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ అయింది. సిమ్లోనే వేయించుకోవాలి. ఫ్లేమ్ ఎక్కువ పెట్టుకుని వేయించుకున్నాం అనుకోండి, ఊరికి ఎర్రగా అవుతాయి, ఆ కమ్మదనం ఉండదు పప్పు. సిమ్లో వేయించుకుంటే లోపల వరకు వేగుతుంది, కమ్మగా ఉంటుంది టేస్ట్. ఇంగువ ఒక చిన్నవి 2 వడకలు వేస్తున్నా. పౌడర్ ఉంటే పౌడర్ అయినా వేసుకోవచ్చు. ఒక స్పూను నూగులు, నూగులు కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది, మంచిది తింటే. ఒక స్పూన్ నూగులు వేస్తున్నా, 2 స్పూన్ల నూగులు. నూగులు ఆరోగ్యానికి మంచిది కదా, అన్నిట్లో బాగా తినాలి. రోస్ట్గా వేయించుకోవాలి. ఒక పక్క రైస్ చేసుకుంటున్నా అండి, అన్నం రైస్ చేస్తున్నా, ఒక పక్క పులిహోరకు రెడీ చేస్తున్నా అనమాట. రెండు ఒకేసారి చేసుకుంటే ఈజీ కదా, మనకు ఒకటేసారి పని అయిపోతుంది. వేగినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే మిరపకాయలు వేయించేటప్పుడు మనకు ఘాటు వస్తుంది అనమాట. మిరపకాయలు ఘాటు రాకుండా ఆయిల్ వేసుకుంటే మనకు ఘాటు రాదు. ధనియాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక పావు స్పూను, ఇంగువ అప్పుడు మినపప్పు ఎప్పుడైనా వేయించుకోవచ్చు, ఇప్పుడైనా వేయించుకోవచ్చు, ఎట్లయినా పర్వాలేదు. నేను పప్పు వెంబడి ఇంగువ వేసేసాను. ఓకే, స్టవ్ బంద్ చేద్దాం. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాను, చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు తిరువాత వేద్దాం.
రెండు చిన్న గరిటెలు అంటే టేబుల్ స్పూన్ అనుకోండి ఆయిల్ వేసాను. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర ఒక స్పూను, మినపప్పు ఒక స్పూను. ఈ పంట కింద పడుతుంటే బాగుంటాయి అన్నమాట. శనగపప్పు 2 స్పూన్లు. ఇవంతా మీ ఇష్టం అండి, ఎన్ని వంటలు వేసుకోవచ్చు. ఏంటంటే పంట కింద పడుతుంటే బాగుంటాయి కదా కరకర అని. కరివేపాకు, వేగినాయి. పసుపు చిన్న స్పూన్తో హాఫ్ పసుపు, మామిడికాయ తురుము, పుల్లకాయ తీసుకోవాలన్నమాట, బాగుంటుంది. మామిడికాయలో ఒక పక్క ఒక చెంప తీసుకున్నాను అనమాట, పెద్దకాయ. ఇది కూడా మేము తినే పులుపుని బట్టి తీసుకోవచ్చు అనమాట. ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. కొందరు ఎక్కువ తక్కువ తింటుంటారు కదా, వాళ్ళ రుచిని బట్టి వేసుకోవచ్చు అనమాట. ఇలా బాగా మగ్గిన తర్వాత మామిడికాయ స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. ఇది తొందరగా ఉడికిపోతుంది, తురిమినాం కదా, ఇంకా ఆఫ్ చేస్తున్నాను స్టవ్. అన్నం ఎంతవరకు వచ్చింది చూద్దాం. అన్నం ఇంకా మగ్గాలి, అన్నం ఇంకా మగ్గాలి. అన్నం అయిన తర్వాత అవి చల్లారుతాయి, మిక్సీకి వేస్తాను ఆ పప్పు అంతా. ఇది అన్నం అవుతుంది. తర్వాత కలిపి చూపిస్తాను. అన్నీ చల్లారిపోయాయి, మిక్సీకి వేసుకుందాం. ఒక స్పూను సాల్ట్, మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఈ పప్పులు కూడా చల్లారినాయి, అన్నీ మిక్సీకి వేద్దాం. ఇలా మరీ పౌడర్లా లేకుండా కొంచెం రవ్వ రవ్వలుగా తింటే బాగుంటుంది. అంటే పంట కింద పప్పులు పడుతుంటే బాగుంటుంది. కొంచెం రవ్వ రవ్వగా పట్టుకోవాలి. ఇప్పుడు అన్నం కూడా చల్లారి పెట్టుకున్నాను అనమాట. ఈ తర్వాత అంత ఇందులో వేసేద్దాం. పౌడరు అంతా బాగా కలిపెట్టుకున్నాం. మామిడికాయ పులిహోర రెడీ. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చింతపండు పులిహోర కన్నా ఈజీ ఇది. ప్లేట్కు సర్వ్ చేసుకుందాము.
చేతితో కలిపితేనే బాగా కలుస్తుందండి తొందరగా. మామిడికాయ పులిహోర రెడీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు చింతపండు పులిహోర కన్నా. ఇప్పుడు చింతపండు పులిహోర కాకుండా ఇలా కూడా చేసుకోవచ్చు ఈజీగా. కొంతమంది చింతపండు ఎక్కువ తినరు కదండి, కాళ్ళు నొప్పులు అవన్నీ వస్తాయని. అలాంటి వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. ఈ పులిహోర కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.